కరెక్ట్గా ఎక్కడ ఉండాలి సెంటర్లో.
అయ్యా అను కొట్టి కొట్టునా అను గోవే అను కొట్టునా కొట్టు ఇంకా దండం పెట్టు కొట్టు కొట్టు ఇంకా కొట్టు కొట్టు కొట్టలే గట్టిగా కొట్టనా నువ్వు ఎట్లా దేవుడి పై దేవుడి పై.
Twenty seconds.
హిరణ్యపాత్రమదో బ్రహ్మణ పురుషేకధైవ యజమాన ఆయుస్తేజో దదాతి. నీరాజనం కల్పిత్వా నీరానాత్రో స్వామి హర హర నమస్కారం జై నమ పార్వతీ హర హర మహాదేవ హర.
నమ పార్వతీ.
వాడు పోనట్లేదు. జారుతుంది. కొబ్బరికాయలు కొట్టారు ఇందాక, గుంతలో నీళ్ళు వచ్చి జారుతుంది. అందుకని ఇటు ఎరికి పంపిస్తాం.
చిన్నగా పోతుంటుంది అంటే.
కొద్దిగా ఊపు తగ్గినా పంపిస్తాడు. ఏం వద్దులేయా.
జరగండి, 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 జరగండి.
మొత్తం
ఓం నమః శివాయ.
నమః శివాయ.
ఆ సైడే, ఆ సైడే. ఏనా? ఆ,
నమః శివాయ.
ఈ మధ్య రావాలిగా, రాలేదుగా. రాలా రాలా. అదే
ఓ నమస్తే.
సింగల్ లైన్, సింగల్ లైన్ మొత్తం ఎడచేకిలు ఉండాలా, వచ్చుకోవాలా. అదే చెల్లాపోయా, చెల్లాపు చెల్లి ఇప్పుడు ఆపు.
యామిని చెల్లాపు యామిని దాని దేనికి రా.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
చాలా పవర్ఫుల్ టెంపుల్ అమరలింగేశ్వర స్వామి దేవస్థానం. ఈ గుడి ఒకసారి మనం చూస్తే ఒక కేవ్లో న్యాచురల్గా ఏర్పడిన గుడి. వందల సంవత్సరాల క్రితమే ఈ గుడిని కనుక్కున్న పుల్లుపాడు గ్రామస్తులు అప్పటి నుంచి కూడా ఇక్కడ రోజు కూడా పూజలు అవన్నీ చేస్తూ ఈ గుడిని ప్రాచుర్యంలోకి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా పద్నాలుగు పంతొమ్మిది అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు, మేము ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రెండు వేల పదహారులో పుష్కరాలు వచ్చినప్పుడు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతోని మన నియోజకవర్గంలో అన్ని అటు మోర్జంపాడు కానీ, దైద కానీ, గుత్తికొండ కానీ, లేకపోతే అక్కడ సత్రశాల కానీ, మాచర్ల నియోజకవర్గంలోది విజయపూర్ సౌత్, మన నియోజకవర్గంలోనే పదకొండు పుష్కర్ ఘాట్లు, ఆర్అండ్బి రోడ్లు, పంచాయతీరాజ్ రోడ్స్. అదేవిధంగా ఈ గుడి చూస్తే ఒకప్పుడు దర్శనానికి వెళ్ళాలంటే వంగి వెళ్ళాలి. సో ఆ పరిస్థితి ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఈ గుడికి వస్తారని మేము అంచనా వేసుకొని దాన్ని డీపెనింగ్ చేసి అందరూ కూడా నిలబడిపోయే పరిస్థితి ఈరోజు తెచ్చాం. దానికి ఏసీలు కూడా సొంత ఖర్చులతోని ఏసీలు కూడా సమకూర్చాం. పుష్కర ఘాట్లు ఇక్కడ ఆరు కోట్లతో పుష్కర ఘాట్లు కట్టాం. మూడున్నర కోట్లతో తారు రోడ్డు వేసాం. అదే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఇబ్బంది పెట్టినా కానీ వేసాం. అదేవిధంగా చౌల్ట్రీస్ కూడా రెండు చౌల్ట్రీస్, ఒకటి కాకతీయ చౌల్ట్రీ, రెండు ఆర్యవైశ్య చౌల్ట్రీ, అది కూడా కట్టాం. కింద దాకా సిమెంట్ రోడ్డు వేసాం, డ్రింకింగ్ వాటర్ ఇచ్చాం, ఎలక్ట్రిసిటీ ఇచ్చాం, టాయిలెట్స్ కట్టించాం, ఆర్చి కట్టించాం, కరెంట్ ఇచ్చాం.
పైన స్థానం ఒకటి.
జలు స్నానాలు కూడా ఏర్పాటు చేసాం. అప్పుడు చేసాం, ఈరోజు కూడా చేసాం. అదే పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు కనీసం వంద రూపాయలు కూడా ఈ దేవస్థానాలకు కూడా కేటాయించలేదు. సో అందుకని ఈరోజు దాదాపు యాభై వేల మంది పైగా ఈరోజు ఈ గుడికి దర్శనానికి కూడా వస్తూ ఉన్నారు. సో దానికి తగ్గ ఏర్పాటు అందరూ కూడా దేవస్థాన కమిటీ వాళ్ళు, ప్రభుత్వం, పోలీస్ డిపార్ట్మెంట్, అదేవిధంగా Panchayati department, endowment department, electricity department, drinking water, ఇవన్నీ కూడా అన్ని డిపార్ట్మెంట్లు కూడా కోఆర్డినేషన్తో కూడా ఈ ఏర్పాట్లు కూడా చేశాం. మరలా వచ్చే రెండు వేల ఇరవై ఎనిమిది వచ్చే పుష్కరాలకు కూడా ఇప్పటి నుంచి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ కూడా తయారు చేసుకుంటున్నాం. ఎందుకంటే ఇక్కడ భక్తులు ఇప్పుడే కలిశారు, తెలంగాణ నుంచి కూడా విపరీతంగా వస్తున్నారు. సో తగిన వసతి ఏర్పాట్లు కూడా ఇక్కడ చేయాలనేది కూడా మా సంకల్పం. సో ఇక్కడ రివర్ వ్యూ గెస్ట్ హౌస్ కానీ, అదేవిధంగా ఇప్పుడు కోటప్పకొండ శ్రీశైలం లాగా కమ్యూనిటీ వైజ్గా చౌల్ట్రీస్ కానీ, చిల్డ్రన్స్ పార్కులు కానీ, ఇవన్నీ కూడా ఆధ్యాత్మికంగా ఈ దేవస్థానాన్ని కూడా డెవలప్ చేయాలనేదే ఈ ప్రభుత్వ సంకల్పం. సో దీన్ని దృష్టిలో పెట్టుకుని కూడా ఈరోజు దాదాపు ఇక్కడ మేము ఇరవై వేల వాటర్ బాటిల్స్ ఇక్కడ ఇచ్చాం. అదేవిధంగా అక్కడ మన మోజంపాడు ఇక్కడ పదివేల వాటర్ బాటిల్స్ అక్కడ ఇచ్చాం. ఇంకా అవసరాన్ని బట్టి కూడా పెంచుతాం. అదేవిధంగా గోవులపాడులో కూడా దాదాపు అన్నదానాన్ని కూడా అక్కడ కూడా రోజు సమకూర్చాం. ఇవన్నీ కూడా ప్రభుత్వం చిత్తశుద్ధితోని మరి ఈ శివరాత్రి ఏర్పాట్లు కూడా చాలా బాగా చేసింది. సో భవిష్యత్తులో కూడా ఇది రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలా ప్రసిద్ధి గాంచిన దేవాలయంగా చరిత్రకి ఎక్కబోతా ఉంది. దీనికి తగ్గ ఏర్పాట్లు కూడా మేము ఇప్పటి నుంచే మొదలు పెడుతున్నాం. సోషల్ మీడియాలో కూడా ఈ టెంపుల్ని బాగా అందరికీ కూడా తెలిసేటట్టు కూడా అది చేస్తాం. అదేవిధంగా మీరు కూడా మీడియా పరంగా కూడా అందరికీ తెలియాలి ఇంకా. ఎందుకంటే ఇటువంటి గుడి ఎక్కడ మనకి రెండు తెలుగు రాష్ట్రాల్లో లేదు అసలు. ముఖ్యమంత్రి గారు కూడా రెండు వేల పదహారు ఆగస్టు ఇరవై ఒకటి ఇక్కడికి పుష్కరాలకు వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు చాలా ఆయన ఆనందం, ఆశ్చర్యం వ్యక్తం చేశారు. ఇలాంటి టెంపుల్ని ఎక్కడ చూడలేదు. ఓ పక్కన వంపులు వంపులుగా వెళ్ళే కృష్ణానది, పుష్కర ఘాట్లు. ఆ రోజు ముఖ్యమంత్రి గారు చెప్పారు, ఒక పక్క జలం, ఒక పక్క జనం. ఆ రోజు యాభై వేల మంది వచ్చారు. సో ఇది మరలా ఎన్డీఏ ప్రభుత్వం ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సహకారంతో ఈ టెంపుల్స్ వచ్చే పుష్కరాల నాటికి బ్రహ్మాండంగా కూడా అభివృద్ధి చేస్తాం అన్ని విధాలుగా అని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, గురజాల నియోజకవర్గ ప్రజానీకానికి, పల్నాడు ప్రజానీకానికి అందరికీ కూడా ఈ శివరాత్రి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఆ శివయ్య బోళాశంకరుడు ఆశీస్సులు మన నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఉండాలి. అందరూ సుఖశాంతులతో ఉండాలి, సంతోషంగా ఉండాలి, పిల్లలు పాపలందరూ కూడా ఆనందంగా ఉండాలని చెప్పి కూడా కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన భక్తులకి అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు. అదేవిధంగా నియోజకవర్గ ప్రజలందరూ.
లింగ అమరలింగేశ్వర స్వామి దేవస్థానం తైల బిలంలోని దేవస్థానం అమరలింగేశ్వర దేవస్థానం చైర్మన్ గారు ఉన్నారు. ఆయనతో ఒకసారి మాట్లాడదాం. ఈ గుడి విశిష్టత గురించి ఒకసారి చైర్మన్ గారు చైర్మన్ ఏం చెప్తారు?
శ్రీ దైద అమరలింగేశ్వర స్వామి దైద బెల్లం టెంపుల్ స్వయంభూ స్వామి. భక్తులు ఇప్పుడు వందేళ్ళ చరిత్ర స్వామి. భక్తులు సంవత్సరానికి ఇరవై ఏళ్ళ నుంచి పాతిక వేలు మంది వస్తున్నారు. తెలంగాణ జనం బాగా ఎయిటీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ వస్తున్నారు స్వయంభూ అమరలింగేశ్వర స్వామిని. ఆయన అనుకున్న కోరికలు ఏదైనా అవుద్దని జనం పరమేశ్వరుడు భక్తితో పొంగి పొర్లి వస్తున్నారు. జనం బాగా ఇలా మహాశివరాత్రి రోజు భక్తులు బాగా మంచి చౌక వచ్చి వచ్చారు. వాళ్ళకి ఎలాంటి వాటర్ బాటిల్లు మన ఎమ్మెల్యే గారు ఇరవై వేల బాటిల్స్ ఇచ్చారు. వాళ్ళకి టాయిల్స్ కానీ, జల్లు స్థానాలు కానీ, అన్నదానం కానీ, ఏ కార్యక్రమమైనా ఇబ్బంది లేక వెళ్ళిపోతున్నారు స్వామి. మొత్తం భక్తులు శ్రీ స్వామివారి దర్శనం చేసుకొని ప్రసాదం.
తెలంగాణ తెలంగాణ
తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల జనం బాగా వస్తున్నారు, దర్శనం చేసుకుని వెళ్ళిపోతున్నారు. శివరాత్రి శుభాకాంక్షలు.